హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ-27. ఉదయాన్నే లేచిన సంజన ఫ్రెష్ అయ్యి చక్కగా చీర కట్టుకొని రెడీ అయ్యి కిందికి వెళ్ళి ముందుగా దేవుడి గదికి వచ్చి రూమ్ నీట్గా తుడిచి పూజ చేసి కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేసి కాఫీ పెడుతుంది. అంతలోనే విమల గారు కూడా లేచి రెడీ అయ్యి బయటికి వచ్చి పూజ గదికి వెళ్తారు. ఆల్రెడీ పూజ చేసినట్టు దీపాలు ఉండడంతో దండం పెట్టుకొని కిచెన్ నుండి సౌండ్ రావడంతో అక్కడికి వెళ్తారు ఆవిడ. విమల గారిని చూసి సంజన గుడ్ మార్నింగ్ అత్తయ్య అని విష్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ సంజన, వాడు లేచాడా? ఇంకా లేదత్తయ్య, ఇదిగోండి అని కాఫీ ఇస్తుంది. అత్తయ్య, ఆయనకి కూడా కాఫీ ఇచ్చి వస్తాను. వాడు ఇప్పుడు కాఫీ తాగడు సంజన, లేచాక జిమ్ చేశాక ప్రోటీన్ షేక్ తాగుతాడు, అదే తీసుకుని వెళ్ళు. అలాగే అత్తయ్య అని అదే తీసుకొని పైకి వెళ్తుంది సంజన. సంజన పైకి వెళ్ళేసరికి అర్జున్ అప్పుడే జిమ్ చేసి రూమ్కి వస్తాడు. మెల్లిగా అర్జున్ ముందుకు వెళ్ళి తీసుకోండి అని ప్రోటీన్ షేక్ ముందుకు పెడుతుంది సంజన. అర్జున్ సంజన వైపు ఓసారి చూసి అది తీసుకోకుండా పక్క నుండి వెళ్ళి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్తాడు. ఆ సంజన, ఎన్నెన్ని మాటలు అన్నావే అర్జున్ గారిని. ఇప్పుడు ఆయనకి బాగా మండి నీతో కనీసం మాట కూడా మాట్లాడట్లేదు. అనుభవించిక ఆయనని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఏంటో దేవుడా, ఈయన మరి ఇంత కఠినంగా ఎలా ఉన్నాడబ్బా అని తన మనసులో అనుకుంటూ ఉంది సంజన. ఏ నువ్వేమైనా తక్కువ తిన్నావా? అర్జున్ గారిని ఏమన్నావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి అని తన ఇన్నర్ వాయిస్ వినిపిస్తుంది. అర్జున్ని అన్న మాటలన్నీ గుర్తొచ్చేసరికి నాదే తప్పు, ఆయన్ని అన్నేసి తిట్లు తిట్టాను పాపం, అప్పుడు ఆయన ఎంత బాధపడి ఉంటారో, ఇప్పుడు ఆయన నాతో మాట్లాడకుంటే తెలుస్తుంది. ఎలా అయినా అర్జున్ గారి కోపం పోగొట్టాలి అనుకొని ముందుగా బెడ్ అంతా నీట్గా సర్ది రూమ్ క్లీన్ చేసి అర్జున్కి డ్రెస్ తీసి పెడుతుంది. ఇక అర్జున్ కిందికి వచ్చేసరికి టిఫిన్ రెడీగా ఉండాలి అని డైనింగ్ టేబుల్పై సర్దుతుంది. అప్పుడే బాలాజీ విమల గారు కూడా టిఫిన్ చేయడానికి వచ్చి కూర్చున్నారు. గుడ్ మార్నింగ్ మావయ్య గారు అంది సంజన. గుడ్ మార్నింగ్ తల్లి, అర్జున్ ఇంకా రాలేదా? ఆయన రెడీ అవుతున్నారు మావయ్య, మీరు తినండి అని అత్తయ్య మావయ్యకి వడ్డిస్తుంది. విమల బాలాజీ గారు తింటూ ఉండగానే అర్జున్ రెడీ అయ్యి ఆఫీస్కి రెడీ అయ్యి కిందికి వస్తాడు. అర్జున్ సరాసరి బయటికి వెళ్తూ ఉండడంతో విమల గారు కొడుకుని పిలిచి, అదేంట్రా టిఫిన్ చేయకుండా వెళ్తున్నావు, పైగా ఈరోజు మీ ఆవిడే వండిందిరా అన్నారు.
నాకు అర్జెంట్ వర్క్ ఉంది, టైం లేదమ్మా, నేను వెళ్ళాలి అని విమల గారి మాటలు వినకుండా కారులో ఆఫీస్కి వెళ్ళిపోయాడు అర్జున్. వీడికి అంత అర్జెంట్ వర్క్ ఏముందండి అలా వెళ్తున్నాడు? ఈరోజు మీటింగ్స్ ఉన్నాయి విమల, అందుకే వెళ్తున్నట్టున్నాడు. ఇక నేను కూడా బయలుదేరుతాను. అబ్బా, ఆ వర్క్స్ ఎప్పుడూ ఉండేవే కదండి. వాడికి పెళ్ళయింది, ఇంట్లో ఓ పెళ్ళాం ఉంది అని గుర్తుందా వాడికి? కనీసం అమ్మాయితో చెప్పకుండా వెళ్తున్నాడు. వాడి ఇంటికి వచ్చాక వాడి సంగతి చెప్తాను అన్నారు విమల గారు కోపంగా. సరే, ఆ విషయం నీ కొడుకు వచ్చాక అడుగు, కానీ ఇప్పుడు నేను వెళ్తున్నా అని బాలాజీ గారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. అప్పటికే సంజన అర్జున్ కిందికి రావడం చూసి తను తీసిపెట్టిన డ్రెస్ కాకుండా వేరే డ్రెస్ వేసుకోవడం, అలాగే టిఫిన్ తన ప్రిపేర్ చేసినందుకే అర్జున్ తినలేదు అని కళ్ళల్లోకి నీళ్లు తెచ్చేసుకుంటుంది. సంజనని చూసిన విమల గారు, అయ్యో ఏంటి పిచ్చి పిల్ల ఇది, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అన్నారు. సంజన విమల గారిని హగ్ చేసుకొని, సారీ అత్తయ్య, ఆయన నా వల్ల టిఫిన్ తినకుండా వెళ్ళిపోయారు. ఆయన నా పైన కోపంగా ఉన్నారు అత్తయ్య, నాతో మాట్లాడడం లేదు అని భర్త కోసం అత్తగారితో చెప్పి ఏడుస్తుంది. అయ్యో అదేం లేదమ్మా, ఇప్పుడు వాడు కొంచెం ఆఫీస్ వర్క్ వల్ల అలా వెళ్ళాడు. నువ్వుంటే వాడికి బోలెడు ఇష్టం తల్లి, నీ మీద వాడికి ఎంతసేపు ఉంటుందిలే కోపం. వాడింటికి రాగానే నేను మాట్లాడతానులే, సరేనా, నువ్వు బాధపడకు, పద టిఫిన్ చేద్దువు గాని అని అన్నారు. ఇప్పుడు వద్దత్తయ్య, నేను కాసేపు ఆగి తింటాను అంది సంజన. సరేలే మరి, కాసేపు రెస్ట్ తీసుకో, మీ ఆయనకి నువ్వే లంచ్ వండి ఆఫీస్కి పంపిద్దువు కానీ. సరే అత్తయ్య అని వాళ్ళ రూమ్కి వెళ్ళి బెడ్పై కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నాతో మాట్లాడడానికి కూడా మీకు ఇష్టం లేదా అర్జున్ గారు అని బాధగా అలాగే పడుకుండిపోతుంది. కాసేపు అయ్యాక విమల గారు వచ్చి చూస్తే సంజన పడుకొని కనిపించడంతో లేపాలి అనిపించక ఆవిడే వంట చేసి డ్రైవర్తో క్యారేజ్ పంపిస్తారు ఆఫీస్కి. సంజనకి మెలకువ వచ్చేసరికి మధ్యాహ్నం 3 గంటలవుతుంది. సంజన టైం చూసి, అయ్యో ఇదేంటి నేను ఇలా నిద్రపోయాను అనుకొని లేచి ఫేస్ వాష్ చేసుకొని గబగబా కిందికి వెళ్ళింది. హాల్లో విమల గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నిద్ర పట్టేసింది, అస్సలు మెలకువ రాలేదు నాకు అంటుంది. ఏం పర్లేదు సంజన, ఆఫీస్కి నేను క్యారేజ్ పంపించానులే, నేను నిన్ను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక లేపలేదు, పైగా ఈ పనులతో అలసిపోయావు కదా, పద లంచ్ చేసేవు అన్నారు విమల గారు. ఇప్పుడేం వద్దత్తయ్య, ఆయన మామయ్య గారు ఎన్నింటికి వస్తారు? 6ంటికి వస్తారు సంజన, మనం అలా గార్డెన్లోకి వెళ్దామని అక్కడికి వెళ్ళి కాసేపు గడుపుతారు అత్త కాసేపు అయ్యాక బాలాజీ గారు ఒక్కరే ఇంటికి రావడంతో అర్జున్ ఎక్కడండి అన్నారు విమల గారు. నేను వచ్చే అప్పుడే అర్జున్ కూడా బయలుదేరాడు విమల. కానీ వేరే ఏదో పనుందని వెళ్ళాడు. త్వరగా వస్తాను అని చెప్పాడు అన్నారు బాలాజీ గారు. సరిపోయిందిలేండి. ఆఫీస్ అయిపోయాక కూడా వాడికి వేరే పనులు ఏమున్నాయంట? నేను వాడికి ఫోన్ చేసి కనుక్కుంటాను అని ఇంట్లోకి వెళ్ళారు ముగ్గురు. ఫోన్ అనగానే సంజనకి కూడా తన ఫోన్ గుర్తొచ్చి అత్తయ్య నేను ఇప్పుడే వస్తాను అన తన రూమ్కి పరిగెడుతుంది. రూమ్కి వెళ్ళి అసలు తన బ్యాగ్ ఎక్కడుందో అని రూమ్ అంతా చూసి వార్డ్రోబ్లో చూస్తుంది. తన హ్యాండ్ బ్యాగ్ కనిపించేసరికి అది తీసి ఫోన్ వెతుకుతుంది సంజన. ఫోన్ బ్యాగ్లో దొరకగానే తీసి చూసేసరికి అది ఆఫ్ అయి ఉంటుంది. తొందరగా దానికి చార్జర్ వెతికి ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి అది ఎప్పుడెప్పుడు ఛార్జింగ్ అవుతుందా అని దానినే చూస్తూ కూర్చుంది. ఒక 15% అవ్వడంతో ఇక ఆగలేక ఫోన్ తీసి అర్జున్కి కాల్ చేస్తుంది. కానీ ఎన్నిసార్లు రింగ్ అయినా కూడా అర్జున్ లిఫ్ట్ చేయడు. ఇక నిరాశగా అది అక్కడే పెట్టేసి మళ్ళీ కిందికి వస్తుంది. విమల గారు సంజనని చూసి, సంజన అర్జున్కి ఫోన్ చేశాను, వాడు రావడానికి ఇంకో 2 గంటలు పడుతుందంట. అంతలో డిన్నర్ అవుతుంది. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అమ్మా, పొద్దున్నుండి నువ్వు కూడా ఏమీ తినలేదు అన్నారు. పర్లేదు అత్తయ్య, ఆయన వచ్చాక తింటాను, అంతలోపు నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని. అంటే ఆయన నా ఫోన్ మాత్రమే లిఫ్ట్ చేయలేదు అనుకుంటూ కిచెన్లో వంట చేస్తుంది. అది పూర్తయ్యాక వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి విమల బాలాజీ గారికి వడ్డించి అక్కడ నిలబడుతుంది. నువ్వు వచ్చాక కూడా నువ్వు కూడా తిని సంజన, వాడు వచ్చేసరికి ఏ టైం అవుతుందో అన్నారు విమల గారు. ఏం కాదత్తయ్య, నేను ఆయనతో కలిసి తింటాను, మీరు తినండి. చెప్తే వినవు కదా నువ్వు అని వాళ్ళు డిన్నర్ కంప్లీట్ చేసి అర్జున్ వచ్చాక తిని పడుకోండి అని చెప్పేసి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. ఇక సంజన అర్జున్ కోసం చూస్తూనే హాల్లో సోఫాలో కూర్చొని అలాగే నిద్రపోతుంది. అర్జున్ వచ్చేసరికి రాత్రి 12 గంటలు అవుతుంది. హాల్లో ఉన్న సంజనని చూసి పైకి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు అర్జున్. డోర్ సౌండ్ రావడంతో సంజన లేచి చూసేసరికి అర్జున్ రూమ్కి వెళ్తూ ఉంటాడు. ఇక సంజన కూడా టైం చూసి హాల్లో ఉన్న లైట్స్ అన్నీ ఆఫ్ చేసి తమ గదికి వెళ్ళేసరికి అర్జున్ ఫ్రెష్ అవుతూ ఉన్నాడు. సంజన మౌనంగా బెడ్కి ఒక సైడ్ వెళ్ళి పడుకుంది. అలా పడుకొని అర్జున్కి నిజంగానే తనతో మాట్లాడడం ఇష్టం లేదేమో అని అందుకే కనీసం నా వైపు కూడా చూడలేదు అని బాధగా కళ్ళు మూసుకుంది. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చి సంజనని చూసి లైట్స్ ఆఫ్ చేసి ఇక ఇంకో సైడ్కి పడుకున్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లే.
ఛానల్ని అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.